Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సీత లేదురా లక్ష్మణ చిన్నవాయ పరుణశాల, సీత లేదురా లక్ష్మణ చిన్నవాయ పరుణశాల, సీతలేని బ్రతుకు ఏల చింత చేయుటాయ చాలా, సీతలేని బ్రతుకు ఏల చింత చేయుటాయ చాలా, సీత లేదురా లక్ష్మణ చింత చేయుటాయ చాలా, సీత లేదురా లక్ష్మణ. నేనేమి చేయుదునన్నా ఇంతవరకు మీ ఆజ్ఞలో మెదలు చూనున్నా, నేనేమి చేయుదునన్నా. ఆ జానకమ్మ వాక్యములే అతి ఘోరమైన బాణములే, ఆ జానకమ్మ వాక్యములే. రాజీవ నేత్ర మరి మీ పాద రాజీవములయాన, నేనేమి చేయుదునన్నా ఇంతవరకు మీ ఆజ్ఞలో మెదలు చూనున్నా, నేనేమి చేయుదునన్నా.
టాలెంట్ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు, మట్టిలోనూ మాణిక్యాలుంటాయి. ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోయే వ్యక్తి గురించి చూస్తే ఖచ్చితంగా మీరు కూడా ఆమె టాలెంట్కి హ్యాట్స్ ఆఫ్ అంటారు. తన పేరు నారాయణమ్మ. జిహెచ్ఎంసీలో సఫాయి కార్మికురాలు. అయితేనేమి ఆమె గొంతెత్తి పాడితే మాత్రం కోయిలమ్మ పాడినట్టే ఉంటుంది. ఆమెకు ఎంతో పెద్ద ఉద్దండులు కూడా ఔరా సలాం అంటూ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అందుకే ఆమె టాలెంట్ చూసి ఢిల్లీ పెద్దలు సైతం పిలిచారు, ఆమెకు సన్మానం చేయబోతున్నారు. ఒకసారి ఆమె టాలెంట్ ఏంటి, ఎందుకు ఢిల్లీ పెద్దల వరకు ఆమె చేరుకుంది, ఇవన్నీ మనం కూడా చూసేద్దాం రండి. నారాయణమ్మ నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
అమ్మా నమస్తే మేడం, బాగున్నానమ్మా, మీరు బాగున్నారా అమ్మా?
ఫైన్ అమ్మా. మీ పాటలు ఢిల్లీ వరకు చేరుకోవటం, మీరు త్వరలోనే ఢిల్లీ సన్మానానికి వెళ్తున్నారని తెలిసింది, అవునా?
ధన్యవాదాలు తల్లి. అవునమ్మా,
ఏంటి, ఎందుకు పిలిచారు?
నేను పని చేస్తా, పొద్దుగాల లేచి పాట పాడుకుంటా పని చేస్తా. అందుకు అక్కడికి నాకు తెలియకుండా అక్కడ.
అవన్నీ అక్కడికి అదే అదే
ఇక్కడ మాత్రము తెలిసి, ఇక్కడంటే రాజభవన్కు గవర్నర్ మేడము తమిళిసాయి మేడము తెలిసి పిలిచిండ్రు.
హుహు. హ్మ్. హ్మ్.
అది నాకు తెలియకుండా వచ్చి వారం రోజులు అయినాక పేపర్కి వచ్చినాక టీవీలన్నీ మోగిపోయినాక అప్పుడు నాకు తెలిసింది.
హ్మ్.
నాకు నేను చదువుకోలేదమ్మా, నాకు తెలియదు.
ఓహ్! అదే. అదే. హ్మ్.
అయితే వాళ్ళు వీళ్ళు చూసి టీవీ చూసి అది చెన్నూరు ఎమ్మెల్యే గారు వచ్చి నారాయణమ్మకు కర్మాచారి జాతీయ అవార్డు వచ్చిందని ఆయన మా బస్తీకి వచ్చిండు.
ఓహ్!
వచ్చి నాకు ఆ సండే రోజు నేను ఇక్కడికి వెళ్ళి పోయిన దాకా అక్కడ నిలబడి వెయిట్ చేసి మరి అక్కడ నాకు సన్మానం చేసి సంతోషపడి వెళ్ళిపోయింది. సార్ అమ్మా ఒక్కటేసారి ఒకటేసారి అది ఇరవై నాలుగున వెళ్ళాలని ఉంది, ఇరవై ఆరుకి అక్కడ తీసుకోవాలని ఉంది.
మళ్ళీ ఎళ్తున్నారని విన్నాం మీరు? మళ్ళీ ఢిల్లీకెళ్తున్నారా? ఒకటేసారి. ఓకే. <chuckles> ఓకే. హుహు.
మరి ఎట్లెట్లుంటుందో చూద్దాం. అక్కడ రామాలయము చాలా గొప్పగా జరుగుతుంది కదా తల్లి.
నిర్మించారు. అవును. అవును.
మరి ఇక్కడ అక్కడ మళ్ళీ సెక్యూరిటీ ఎంతనో ఏమో, మరి ఎంత కష్టమైద్దో తెలియదు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే ఇంకా కూడా క్లియర్ లేదు మాకు, తెలియడం ఇంకా తెలియదు తెలియదు.
హుహు. క్లియర్‌గా ఇంకా తెలీదు. ఎప్పుడెళ్ళేది ఏంటి కూడా తెలీదు.
పోస్ట్ పోన్ చేస్తారా ఏంటి మరి? ఆడ లే అన్నీ ఉండాలి కదా మేడం.
అవును. కరెక్టే. కరెక్టే.
అన్నీ లేకపోతే మనం ఇక్కడి నుంచి పోతే మనకు సెక్యూరిటీ ఎవరు తల్లి?
అవును. అవునవును.
అందుకు ఏం చేస్తారో తెలియదు. రానైతే వచ్చింది అవార్డు, ఇక్కడి నుంచి వచ్చింది అక్కడి నుంచి వచ్చింది.
హ్మ్.
<laughs>
మొత్తానికైతే సూపర్ అసలు రెండు అవార్డులు గెలుచుకున్నారు.
అమ్మా అమ్మా అమ్మ మీ యొక్క మా మీడియా వాళ్ళ దయ.
ఢిల్లీ లెవెల్‌లో గూడా.
మాదేముందమ్మా, గలీలో పనిచేస్తా నాకేం తెలుసు తల్లి?
హుహు. అవును. అవును.
ఢిల్లీలో జరిగేది తెలియదు, ఏ ఆఫీసులో జరిగేది తెలియదు కదమ్మా.
కరెక్ట్. కరెక్ట్. ఏది రాములు వారి పాటలు చాలా బా పాడుతున్నారమ్మా మీరొకసారి.
పాడతా. ముందు మా గురువు గారు దీక్షానామాలు చదివి మరి నా గురువుగారి ఫోటోలు అయితే చూయించాలి, ఢిల్లీ వరకు చూయించాలి ఈ ఛానల్ ద్వారా, అంతేనా?
సరే. సరే.
సరే తల్లి.
నేర్చుకున్నారా పాటలెక్కడన్నా?
నేను గురువుగారి శిక్షణ నాకు మా నాయన భాగవతం పంతులు, పెద్ద పంతులు, అరవై డెబ్బై ఏండ్ల కింద మా నాయన పెద్ద లీడర్, మా నాయన కమ్యూనిస్ట్ పార్టీ లీడర్.
ఆహా! ఆహా!
అయితే మా నాయన భాగవతాలు అంటే నేర్పించే పంతులు రామాయణము, భారతము, ఇంకా ఇంకా ఇతర ఇతరులు అన్నీ నేర్పించేది.
మరి పని చేసుకుంటే మీరెట్లా టైం సరిపోతుందా నేర్చుకునేకి?
ఇంకా నేను నేర్చుకునేది ఎక్కడిది మేడం, చిన్నప్పుడు నేర్చుకుంటే నేర్చుకునే ఎట్లా మరుస్తాం?
అప్పుడు నేర్చుకున్నదేనా? ఇప్పుడు ఇంకేం నేర్చుకోవట్లే.
ఆహా, ఇప్పుడు ఏం పాడతా, అప్పుడు నేర్చుకునే ఇప్పుడు పాడుతుంటా, నెమరేస్తుంటా.
ఓహ్! పాడండి.
<laughs> జై సద్గురునాథ ప్రభు మహారాజుకు, అచల గురు మాతాజీ శీలం సూర్యకాంత మాంబ సమేత అచల గురూజీ వెంకటదాసార్య సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీమతి గురు దయానందం కస్తూరి రాంబాయమ్మయుతం నిష్కల్మషానందం రాజయార్య రాజ యోగేంద్ర ప్రభు మహారాజుకు జై. శ్రీ శ్రీ శ్రీమతి గురు కృపానంద పకడ విమలాంబ సమేత నిత్యానంద రాజేశ్వరార్య సద్గురు ప్రభు మహారాజుకు జై. అస్మద్గురు సంహారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురుం పరం పరం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననా. భానువంశమునందు ప్రభుడవై జన్మించి అఖిల విద్యల నెల్ల అభ్యసించి తాటకిని మర్దించి తపసు యాగముగాసి శిలువ శాపము బాపి శ్రీని చేసి శివుని శాపము దృంచి సీతను పెండ్లాడి పరశురాముని తాను భంగపరిషి తండ్రి వాక్యము కొరకు తమ్మునితో గూడి వహిదేవి తోడను వనముకేగి కరదూషణాదులన్ ఖండించి రాక్షస మారేశ ముర్గమున్ మడియజేసి లంకకు రాజైన రావణుండరు దెంచి సతిని కొనిపోవగా సామ్రముడిగి.
అమ్మో! ఎలా గుర్తున్నాయమ్మా చిన్నప్పుడు నేర్చుకున్నవే?
అంతే కదమ్మా, అది ఎవరిది, మనది కాదు కదా, రామచంద్రమూర్తి.
అంతేనా? హ్మ్. <laughs> ఎక్కడ నేర్చుకోకుండా చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకున్నది ఎంత బాగా పాడుతున్నారు అసలు.
ఎప్పుడు చాలా రోజులు, ఇప్పుడు యాభై దాటిపాయి, అప్పుడు నేర్చుకున్నానమ్మా.
ఆ! హ్మ్. గ్రేట్ అసలు.
ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర, అయ్యో నన్ను రక్షింపకుండినా రక్షకులెవరయ్యా రామచంద్ర.
అబ్బా! ఎంత బాగా పాడుతున్నారమ్మా అసలు.
కొంచెం కోరస్ లేదు కదా, బాగుంటుంది.
కోరస్ ఉంటే ఇంకా బావుంటది.
ఏంటంటే వాడితే కొంచెం దమ్ము వస్తుంది, ప్రతి వారికి వస్తుంది.
హ్మ్. అదే. అదే. ఆ! ఒకళ్ళొకళ్ళు ఎంతంటే పాడితే అదే. అదే.
అది
రాములు వారియే పాడతారా? లేకపోతే అన్నీ అంటే ఎవరెవరి?
అన్నీ వాడతానమ్మా, అన్నీ అంటే గురుతత్వాలు వాడతా, రాముల వారి వాడతా, కృష్ణుని వాడతా, ఇక మన ఇష్టం, మన శరీర దేహ నిర్మాణం అంతా చెప్తా.
ఇంకా? హ్మ్. మనిష్టం. <laughs> ఓహ్!
ఓ అంతే.
ఓకే. దేహ నిర్మాణం అంతా.
ఆకాశ పంచకం అంతరేంద్రియములు. అంతరేంద్రియములు అంటే జ్ఞానము, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం.
హ్మ్.
ఆకాశ పంచకం అంతరేంద్రియములు ప్రాణాదులును వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములైదు వైశానర పంచకంబు, అప్పు పంచకంబు శబ్దాదులైదు, కర్మేంద్రియములైదు కడభూమి పంచకం, ఇట్టులు ఇరవై ఐదు ఇంద్రియములు. ఇవి ఆత్మగాదని ఇన్నింటి నెరిగేటి ఎరకయే పరమాత్మయని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించు సజ్జనుండు ముక్తి జందును మీ పాద భక్తితోను రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహ దాస సంరక్షితావా.
వామ్మో! అసలు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలమ్మా మీకు.
అమ్మ మీకు కూడా పెడతా. మీ లోపలున్న ఆయన గాయనే, నా లోపలున్న ఆయన గాయనే.
<laughs>
చెరాచెర ప్రపంచం అంతా నిండి నివిడి కృతమై ఉన్నటువంటి ముళ్ళుగుచ్చే సందు లేకుండా ఉన్నటువంటిది ప్రహ్లాదుడు చిన్న బాబు చిన్నప్పుడు చెప్పిండు, నాయనా ఈయనలో ఉన్నాడా రని యారి అని అడిగిండు తండ్రి. అయ్యా తండ్రి గారు, ఇందుగలడు అందు లేదని సందేహము వలదు నాయన, సర్వోపగతుండు చక్రి ఎందెందు వెతికినా అందందే గలడు తండ్రి అని చెప్పి ఆ మహావాక్యం ఆనాడే ఇచ్చిండు. త్రేతాయుగం, కృతాయుగం, ద్వాపారం, కలియుగం అమ్మ. త్రేతాయుగంలో చెప్పినటువంటి ప్రహ్లాదుడు చెప్పిన మాట మనది కాదు తల్లి.
హ్మ్.
మనదనుకునేది భ్రమ.
అంతే, కరెక్ట్గా చెప్పారు.
నాది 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 అనుకుంటా నీవు పీల్చుకునే గాలే నీది కాదు, నీవు నడిచే భూమే నీది కాదు, నీ శబ్దమే నీది కాదు, నీ స్పర్శనే నీది కాదు, మా నీ రూపమే నీది కాదు.
అవును,
నీ యొక్క లాలాజలం మింగకుంటే బతుకుతామా? ఒక్క క్షణం మిగిల మింగకుంటే శవమైతుంది, ఊపిరాడకుంటే శవమైతుంది, శ్వాస తీసుకోకుంటే. నీ లాలాజలం అపృ జలభూతము నీదా తల్లి, నాదా? ప్రపంచందా?
ఎవ్వరిది కాదు.
కాదు. వాసన పృథ్వీభూతం, మరి దుర్వాసన సువాసన ఇది ఎరుగుతుంది ముక్కు, అది మనది కాదు.
హ్మ్. అవును
పంచభూత ఆవరణ మన వస్తువు అనేది ఏమీ లేదు చూడమ్మా, వట్టిదే.
అవును.
జన్మమెత్తడం, కర్మ చేయడం, గతించడం, మళ్ళీ ఎత్తడం, గతించడం, మళ్ళీ ఎత్తడం.
హ్మ్.
ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు యందు పుట్టి గిట్టి ఉన్నమమ్మ. ఇది క్రిమికీటకాదులు, జంతుజాలము, పశుపక్షాదులు, నదులు, వనాలు, నానా మృగాలు, విహిత కర్మములు, వేద శాస్త్రములు ఎత్తిన తర్వాత కడసారి ఎన్ని జన్మల పుణ్యమో ఈ మానవ జన్మ వచ్చింది.
హ్మ్. అవును.
కోటి జన్మములెత్తి నరగర్భమందున వాటముగా పుట్టి, కోటి జన్మములెత్తి నాయనా ఇక చాలు జన్మని తల్లి గర్భంలో ఓ పక్క మలము సంచి, ఓ పక్క మూత్రము సంచి, ఓ పక్క రక్తము, ఓ పక్క మాంసం, నీసు నీళ్లు తల్లి గర్భంలో నిండి ఉన్నాయి. ఇంకేమన్నా ఉందా అమ్మా? మనం ఇప్పుడు ఇది దీనికేమో చేసుకుంటాం, అత్తరు పౌడరు సబ్బు బిబ్బు అన్నీ పెట్టుకుంటాం. ఏముంది తల్లి? తల్లి గర్భంలో అది గుర్తు చేసుకుంటే ఛీ ఈ జన్మ ఇక చాలు అనిపిస్తుంది.
నారాయణమ్మ, మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు. అసలు మీరు సఫాయి కార్మికురాలుగా ఉండటం ఏంటో నాకు అర్థమైతలేదు.
అయ్యా అయ్యా ఆ గురుదేవుడు మా అమ్మ పెట్టింది, మా అమ్మ పెట్టిందమ్మా, బతకలేవు బిడ్డ, నీ భర్త చనిపోయిండు చిన్న వయసులో, నీ పిల్లలు చాదు లేడమ్మా.
ఓకో, మీకు భర్త లేరా అమ్మా? ఓహో.
అయితే చిన్న వయసులో బిడ్డ నువ్వు బతకలేవని మా అమ్మ పని అమ్మ ఇది. మా అమ్మ నేను కలిసి మూడు సంవత్సరాలు చేసిన ఈ కాలనీలో ఇండ్లు లేవు, ఈ బస్ ఇవన్నీ లేవు. గా ఒక్క ఇల్లున్నది అరుణ్జ్యోతి అమ్మది, గీ ఒక్క ఇల్లున్నది అమ్మ ఇక్కడనే ఉన్నది.
అప్పటి నుంచి ఇక్కడ ఇదే రోడ్డులో.
మా అమ్మ చేసింది చాలా రోజులు అయినాక నన్ను పెట్టినాక నేను చేయబట్టి ఇరవై రెండు సంవత్సరాలు.
అబ్బో.
అడవి ఇక్కడ కొండలు ఏం లేవు అప్పుడు. అప్పటి నుంచి ఇక్కడ నేను చేస్తున్నా.
కానీ అసలు మీరు ఇది కాదు, అదే అంటున్నా, మీరు ఇది చేయాల్సింది కాదు అసలు.
ఇక ఇది ఉంది బాకీ, బాకీ తీరితయుండబోదు, ఇది తీరితే ఉండదు. కర్మ రాక పోకటే కానీ భయమేమీ లేదు, భజించవే శివుని మనస, ఎంత పాపకారివే నీవు గడుసా, భజించవే శివుని మనస.
నీకే పెడతానమ్మా మీ అందరికి.
అమ్మో, మీ దగ్గర ఎంత జ్ఞాన సంపత్తి ఉందమ్మా. దానికి చదువుకోవాల్సిన, చదువుకుంటేనే జ్ఞానం ఉంటదేమో అనుకున్నాం కానీ మీరేం చదువుకోలేదంటున్నారు?
ఎవరో పుణ్యాత్ములు అది దోసుకునే వాళ్ళు. నేను లేదమ్మా చదువు అస్సలేదులమ్మ.
అసలేం చదువుకోలే,
నేను ఏలుముద్ర వేస్తుంటే ఈ పనికాడికి వచ్చినాక ఊరికే ఉష్కెలా రాసిన అది కూడా కరెక్ట్గా రాదు. ఇప్పుడు వణుకుతా, మరి ఇంకేం చేస్తా
ఉసుకులో రాసినావు. సంతకం ఎట్లా పెడతావు మళ్ళా?
అనలే. అదే నేర్చుకోవాలంటే చాలా కష్టపడ్డమ్మా. సంతకం అది కూడా కరెక్ట్గా రాదు, పిచ్చి పిచ్చిగా వస్తుంది.
మరి ఇంత నాలెడ్జ్ ఉంది, ఇంత జ్ఞానం ఉంది మీ దగ్గర అసలు.
గురువు జ్ఞానం అమ్మా, గురుడు లాభించేనమ్మా, గురి తెలిపేటి ప్రభుడు లాభించేనమ్మా, గురుడు లాభించేను శరణన్న వారిని కరుణించునెవరైనా హరమారెంచని తండ్రి.
అమ్మో,
గురుడు లాభించేనమ్మా, గురి తెలిపేటి ప్రభుడు లాభించేనమ్మా. పదతీర్థం బిచ్చియు ప్రసాదమును పరిపూర్ణ దయలుంచియు ఫలమందున బ్రహ్మ వ్రాలు తూడసి వేసి పరమామంత్రంబును త్వరగా బోధించేను. మరసిపోయిన స్వస్వరూపము మరల నామది కెరుక చేసియు శరణనిన కరుణించమురియుచు గురుడు లాభించేనమ్మ, గురి తెలిపేటి ప్రభుడు లాభించేనమ్మా.
మీకు రాయటం రాదన్నారు, చదవటం అన్నా వస్తుందా అమ్మా?
రాదమ్మ చదువుడు ఎక్కడదమ్మా, ఏది రాదు రాదు.
అది కూడా రాదు, అది లేదు, చదవటం కూడా రాదు, రాయటం రాదు. ఇంత పెద్ద పెద్ద పదాలని అసలు ఎక్కడా చిన్న తప్పు కూడా లేకుండా, అమ్మ బాబోయ్.
ఇవి చిన్న చిన్నయేనమ్మా, ఇంకా పెద్దవి ఉన్నాయి, ఇంకా పెద్దవి ఉన్నాయి.
అంటే చదువు రాని వాళ్ళకి, రాయటం రాని వాళ్ళకి ఇవి పెద్ద పదాలు కదమ్మా.
ఇక పెద్దవి అంటే అమ్మ చదువుకున్న వాళ్ళకి ఏమంటుందంటే ఏముంటుందంటే ఓహో ఫలాని పుస్తకం చదివితే గది అది మనం చదవచ్చు చెప్పొచ్చు అని అటువంటి భీకరమైన ధీమా వాళ్ళకు. మాకేమో గురువు గారి దగ్గరికి పోతేనే బోధ, లేకుంటే బాధ.
గ్రేట్ అసలు మీరు. ఇప్పుడు ayodhya లో ఇరవై రెండో తారీఖు ప్రాణప్రతిష్ఠ ఉంది స్వామివారిది, దానికి సంబంధించి ఏమన్నా ఒక చిన్న పాట పాడతారా?
అవును, ఎందుకు వాడను తల్లి, పాడను ఎందుకు వాడను,
పాడండి పాడండి.
పాడతా. పుట్టింది వాడాలనా జోలపాట, పెరిగింది వాడాలనా,
ఇష్టం అది, అది కొంచెం ఇది కొంచెం మిక్స్ చేసి పాడండి.
మిక్స్ చేసి అది రెండు అక్షరాలు ఇది రెండు అక్షరాలు.
అట్లా పాడండి.
జో వచ్చుత బాలరామాయణంలా వాళ్ళు అమ్మవారు ఇట్లా ఏంది కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకాదేవి నాలుగు తొట్టెండ్లు కట్టి గొప్పగా వాడతారు వాళ్ళు. అయ్యా మీ నాయన తండ్రిని చూపించాలంటే తల్లే, తండ్రి మీ నాయన ఫలానా అని చూపించాలంటే తల్లి. జో వచ్చుతానంద జో జో ముకుంద లాలి పరుమానంద రామ గోవింద జో జో. తొలుత బ్రహ్మాండంబు తొట్టిగా వించి నాలుగు వేదముల గొలుసుల మురించి జో జో. పట్టు బట్టలు జీరి పొత్తిరులు వరిసి పొత్తిర్ల బాలులా పొందుగా వేసి జో జో. పుట్టు గజ్జలు గొందు పులిగోరు, పులిగోరు అంటే పులిగోరు వేస్తారు పిల్లలకు.
హ్మ్.
పుట్టు గజ్జలు గొందు పులిగోరు గొందు మీ తండ్రి దశరథుడొచ్చవుకుండు జో జో. ఇక మనకు టైం లేదంటారు కదమ్మా, వడిసేటి దా తల్లి ఇది.
హ్మ్. అదే. ఆ!
ఆ పరమాత్మని వర్ణించా ఆయన వర్ణనకు సరిపోమమ్మ మనం.
ఆ! అవును.
శతకోటి నామాలు గలవాడు, ఏమి నామాలు లేవు ఆయనకు? మనం ఎతికితే మనం పెడితే వచ్చే పేర్లు కావు అమ్మ.
కరెక్ట్. కరెక్ట్.
చాలా గొప్పనైనటువంటి నామాలు. రామరామయని నలుగురు రాములు గలరు, రామరామయని నలుగురు రాములు గలరు, ఏ రామునెరుగరో ఎరినరులు. ఏ రాముని ఎరుగుతారు?
హ్మ్.
ఏ రాముని ఎరుగుడు ఎరగరు ఎరినరులు. తెలుసుకోవాలి, విచారించాలి. విచారణే ముఖ్యం. విచారణ లేకపోతే ఏది కూడా దక్కదమ్మా.
హ్మ్.
అది పొడి పొడి జ్ఞానం, మిడిమిడి జ్ఞానం అంటారు. విచారణ చేస్తే ఏ రాముడు అసలు రాముడు.
హ్మ్.
కబీర్ దాసు రామా రామ అంటుంటే రాముడు వచ్చాడు. అయ్యా ఏమయ్యా కబీర్ అంటే, మీరు తమరెవరు స్వామి అంటే, రామ రామన్నావు కదనయ్యా, నా రామునికి స్పర్శ శబ్ద స్పర్శ రూప రసగంధాలు లేవు, నా రాముడు అంతటా గలవాడు ఆత్మరాముడు అన్నాడు. అంటే ఆత్మలు అప్పటికప్పుడు పరమాత్ముడు రామచంద్రమూర్తి ఆయన యొక్క ఆత్మలు కనిపిస్తే అప్పుడు నమ్మిండు కబీర్ దాస్, పండు ముసలి వృద్ధుడు.
హ్మ్.
అట్లా అమ్మ అటువంటి వాడిని ఎరగాలి, అటువంటి రాముని. రామనామం అంటే రామనామము రామనామము రమ్యమైనది రామనామము, రామనామము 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 రమ్యమైనది రామనామము, రామనామము మరువకు దుర్బమల సంసారమును చూసుక మురువకు. ఆధారము స్వాదిష్టము మణిపూర్వకము అనాహత విశుద్ధము ఆగ్నేయము సహస్రార కమలమందు కూర్చొని నిక్కి చూస్తుంది రామనామం. ఇది చెప్పేవారు చాలా తక్కువ అమ్మ. పాడతారు, భావం తెలియదు, విచారణ తెలియదు, చాలామందికి కూడా తెలియదమ్మా.
హ్మ్.
తెలియదని నాకు తెలుస్తుందని కాదమ్మా, మనం విచారించాలి.
అదే. అదే. అదే.
అందరికీ చెప్పేది అదే, విచారణ ముఖ్యం,
తెలుసుకోవాలి.
ప్రధానమైంది విచారణ.
హ్మ్.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము, మెట్టు మెట్టు ఎక్కి చూసిత నిక్కి చూసును రామనామము, ఆ ముక్కు సాయన కంటి బొమ్మల సందునున్నది రామనామము, రామనామము రామనామము రమ్యమైనది రామనామము, రామనామము మరువకు దుర్భమల సంసారమును చూసుక మురువకు.
సాంబశివునికి సప్త ఋషులకు సారమైనది రామనామము, సాంబశివునికి సప్త ఋషులకు సారమైనది రామనామము. ఈ సాంబశివునికి సప్త ఋషులకు ఎప్పుడైంది సారం అంటే
హ్మ్.
లంకకు పోవాలి ఆయన.
ఓకే.
లంకకు పోవాలంటే రావణ బ్రహ్మ కోటొక్క లింగం పూజ చేసేవాడు రోజుకు.
హ్మ్.
మరి రామని చంపాలని ఈయన పోతుండు. మరి రావణ బ్రహ్మ చంప రావణ బ్రహ్మ రావణ బ్రహ్మను చంపాలని రాముల వారు పోతుండు. పోతే మరి కోటొక్క లింగం పూజ ఎవరు చేయాలి నాయన, నన్ను చంపుతావు బాగానే ఉన్నావు కానీ నా బాధ్యత ఎవరు తీసుకుంటారంటే పోయి ఆయన తీసుకున్నాడు రామచంద్రమూర్తి.
హ్మ్. హ్మ్.
రామేశ్వరంలో అది ఉన్నది, ఇంకా చూడడానికి కూడా ఉంది తల్లి.
ఓకే.
రామేశ్వరంలో ఆరతి నిర్మించేటప్పుడు ఆ ఆరతి కడతందుకు ముహూర్తం కూడా బ్రాహ్మణుడు రావణ బ్రహ్మ, వేరే కాదు.
హ్మ్.
మరి మంచి బ్రాహ్మణునికి ఒక ఒక రెండు గుణాలు తక్కువ ఉన్నాయి. రజో తమో సత్వ ఉంటాయి అందరికీ. ఆయనకు రజోగుణము తమో గుణం ఏముంది, సత్వగుణ సంపన్నుడు కాడు రావణ బ్రహ్మ. అందుకు ఆయన వచ్చి ముహూర్తం పెట్టిండు. అక్కడ రామసేతువు నిర్మించేందుకు మరి ఉష్కలింగం చేసిండు, ఆంజనేయులు తోలిండు, తేలేదు ఇంకా కోటొక్క లింగాలు తేకుంటే అక్కడ ఆయన పెళ్లి చేస్తానికి సిద్ధమైంది ఒక మోహిని, నారదుడు ఉన్నాడు అక్కడ. ఇది ఒడవంది తల్లి. అప్పుడు ఆ యొక్క లింగాన్ని ఉష్కలింగాన్ని చేసుకొని అమ్మవారు లక్ష్మణస్వామి ఈ యొక్క శ్రీరామచంద్రుడు అక్కడ ప్రాణప్రతిష్ఠ లింగాన్ని ఉష్కలింగాన్ని చేసి అక్కడ ముహూర్తం పెట్టి అక్కడ వచ్చి రావణ బ్రహ్మే పెట్టిండు ఆ ముహూర్తాన్ని కూడా.
హ్మ్.
మరి ఆయన ఎవరో ఇంకెవరో పెట్టలేదు, వచ్చి బ్రాహ్మణులు లేరప్పుడు, ఆయనే పెద్ద బ్రాహ్మణుడు వచ్చి ముహూర్తం పెట్టి.
అదే అదే.
అందుకే సాంబశివునికి సప్త ఋషులకు సారమైనది రామనామము, రామనామము రామనామము రమ్యమైనది రామనామము, దిక్కు దిక్కులు తిరిగి చూసిత పిక్కటిల్లును రామనామము, రామనామము మరువకు దుర్భమల సంసారమును చూసుక మురువకు.
Thank you so much అమ్మ. మీలాంటి వాళ్ళని కలవటం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అమ్మ సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, మనసులోనే మాయా వాపి రామ రామ, మరుపు మాపి మోము చూపు రామ రామ.
సూపర్ అమ్మా, మీరు మీలాంటి వాళ్ళని కలవటం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అమ్మ బ్రహ్మ అమ్మ నాకు కూడా ఆనందంగానే ఉందమ్మా మీరందరూ వస్తే.
<laughs> మీలాంటి వాళ్ళ టాలెంట్ని బయటకు చూపించే అవకాశం నాకు కల్పించినందుకు thank you so much.
ఏ తల్లి మీ దర్శనమే గొప్ప.
అయ్యో
అవునమ్మా, మీ దర్శనము నిన్ను చూసినంక నిమ్మలమాయనే హంసయానా, రాముడు అంటాడు, అమ్మ తల్లి ఎన్ని రోజులు ఆయనమ్మా ఆ రాముని లంకన ఉండి నిన్ను చూసినాక నిమ్మలమయ్య కదమ్మా. మనిషి దేవుడు దేవుడు అంటే మనం చేసినాం ఆయన దేవుని. రాజు రాజ ప్రతాపశేనుడు రామచంద్రమూర్తి, మరి మాట మడిమ తిప్పని వాడు, మాట తప్పని వాడు. అటువంటిది రామ రామ రామనామం అంటేనే అంత గొప్పది. అంటే రామనామం అని అంటే ఏమి అసలు? ఆ రామనామంలో ఉన్నటువంటి యొక్క సారాంశం ఏమిటి? సారము లేనిది సంసారం, దీన్ని మరిగి దాన్ని మర్చిపోతాం. చాలా గొప్పది తల్లి రామనామము. రామనామం అంటే సద్గురువులు సంపన్నులు ఎక్కడి నుంచి? దక్షిణామూర్తి, శ్రీ మహావిష్ణు, సూర్యభగవానుడు, యాజ్ఞవల్కుడు, జనక చక్రవర్తి, సాందీపుల వారు, శుకమహర్షి, సాందీపుల వారు, శ్రీకృష్ణుడు, ఉద్ధవుడు, అర్జునుడు, మరియు ఇక ఈ కలియుగముల వేమనయోగి, ఆ యోగి, ఈ యోగి అందరు గదే ధ్యానిస్తారు.
మీ టాలెంట్కి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను తల్లి.